హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే మన రియల్ లైఫ్లో ఉపయోగపడే బ్రహ్మాండమైన వంటింటి కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియో చూస్తున్నప్పుడే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి సజెస్ట్ అవుతుందండి. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. మనమైతే షర్ట్స్ని మడత పెట్టాలంటే చాలా కష్టపడుతూ ఉంటాం కదా, అది ఏదో చాలా పెద్ద పని అని కూడా అనుకుంటూ ఉంటాము. కానీ జస్ట్ ఒక్క నిమిషంలో షర్ట్ని ఈజీగా మడత పెట్టేయచ్చు అని మీకు తెలుసా? చూడండి, ఐరన్ చేసినట్లుగా నీట్గా మడత పెట్టేయచ్చు. ఫస్ట్ అయితే షర్ట్కి పైన కింద ఉండే గుండెని పెట్టేసుకోండి. తర్వాత వీలైతే మధ్యలో ఉండే బటన్ కూడా పెట్టేసుకోండి. తర్వాత ఇలా సగానికి మర్చేసేసి ఇలా హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ను ఇలా ఫోల్డ్ చేసేసేయండి అటు ఇటు. ఇంకా చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసి మిగతా సగానికి ఇలా ఫోల్డ్ చేసామంటే చాలా ఈజీ. ఎంత ఈజీగా చూడండి, మళ్ళీ అర్థమయ్యేటట్టు చూపిస్తా. ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా సగానికి మర్చేసి ఇలా మర్చేసామంటే ఎంత నీట్గా ఎంత ఈజీగా ఐరన్ చేసినట్లుగా మనమైతే షర్ట్ను మడత పెట్టేయచ్చు. చాలామందికి షర్టు మడత పెట్టడానికి కూడా రాకుండా ఉంటుంది కదా, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే క్యాలెండర్ని తగిలించుకుంటూ ఉంటాం కదా, మనకి నచ్చిన ప్లేస్లో తగిలించుకోవాలన్నప్పుడు అక్కడ మేకు ఉండదు. మన ఈ రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళకైతే మేకు కొట్టుకోవాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ ఉండాల్సిందే. మేకులు అస్సలు కొట్టనివ్వరు, ఎందుకంటే మేము కూడా రెంటెడ్ హౌస్లోనే ఉన్నాం కాబట్టి. మరి మన రెంటెడ్ హౌస్లో ఉన్నా సరే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ క్యాలెండర్ని తగిలించుకోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక పెన్నునైతే తీసుకోండి. పెన్నుకి క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ని అయితే మనకు అవసరం అనమాట. క్యాప్ని తీసుకొని ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని ఇలా వీడియోలో చూపించినట్లుగా కట్ చేసేసేయండి. కట్ చేసేసి ఇప్పుడు పెన్ను క్యాప్కి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి మీకు ఎక్కడ కావాలనుకుంటున్నారో తగిలించుకోవడానికి క్యాలెండర్ని ఆ ప్లేస్లో పెట్టేసుకోండి. ఇంకా డోర్లకైనా తగిలించుకోవచ్చు, ఎక్కడైనా సరే మీ ఇష్టం అది. ఇలా పెట్టేసుకొని ఇలా తగిలించుకున్నామంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా తగిలించుకోవచ్చు. మేకు కొట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే కొన్ని దానిలకు మేకులు కూడా దిగవన్నమాట. అలాంటప్పుడు కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము ప్యాంట్లను మడత పెడతా ఉంటాం కదా. ప్యాంట్లు మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ, లగేజ్ సర్దేటప్పుడు కానీ తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు పెట్టాలి అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, ప్యాంటుని అయితే నార్మల్గా ఇలా మడత పెట్టేస్తాము, కానీ తీసేటప్పుడు మడతలంతా ఊడిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మడత కూడా ఈజీగా చాలా ఫాస్ట్గా పెట్టాలి అని అంటే ఫస్ట్ ప్యాంటుని ఇలా సగానికి మర్చేసి ఆ సగం పైన ఆ కాళ్ళకెళ్ళి ఉంటాయి కదా దాన్ని అనేసి ఇంకా ఇలా మడత పెట్టేసేయండి. చాలా ఈజీ, జస్ట్ కొన్ని సెకండ్లోనే ప్యాంటును మడత పెట్టేయచ్చు. అలా కాకుండా ఇంకా అసలు ఫోల్డ్ కూడా ఊడిపోకుండా మనం సర్దుకునేటప్పుడు పెట్టుకోవాలి అని అంటే ఇలా ఆ మడత పెట్టిన దాన్నే ఇలా ఓపెన్ చేసేసి ఈ కింద ఉండే ఫోల్డ్ని ఆ ప్యాంటు నడుము దగ్గర ఉంటుంది కదా ఆ ఎలాస్టిక్ కానీ బెల్ట్ పెట్టుకునే చోట దాంట్లోకి ఫోల్డ్ చేసేసామంటే అంతే, ఇంకా అస్సలు ఊడిపోదన్నమాట. మనం ఎక్కడికైనా లగేజ్ సర్దేటప్పుడు ఊడిపోకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే బీరువాల్లో కబోర్డ్లో పెట్టేటప్పుడు కూడా ఊడిపోకుండా ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా, నచ్చిందా? మరి వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం బస్సులో కానీ కారులో కానీ జర్నీ చేసేటప్పుడు చాలామందికి స్మెల్ అనేది పడదు. కారు ఎక్కినప్పటి నుంచి కానీ బస్సు ఎక్కినప్పటి నుంచి కూడా వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది, కడుపులో తిప్పినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలా ఇరిటేషన్గా ఉన్నప్పుడు ఇలా చేశారనుకోండి, అసలు మీరు కారులో ఎక్కినా బస్సులో ఎక్కినా మీకు జర్నీ పడకపోయినా కూడా అసలు వామిటింగ్ వచ్చినట్లు కానీ కడుపులో తిప్పినట్లు కానీ ఉండదు. ఫస్ట్ అయితే ఒక కర్చీప్ని అయితే తీసుకోండి. దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా వామునైతే వెయ్యండి. అలాగే ఒక రెండు మూడు యాలు ఇలా సారీ అండి లవంగాలు, లవంగాలకి మొగ్గ ఉండేది వేయండి. ఒక రెండు కర్పూరం బిళ్ళలను వేసేసి ఇవి మూడింటిని బాగా కలిపేసేసేయండి. కలిపేసేసి ఇప్పుడు కర్చీప్ని ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా తీసుకొని ఆ వాము అదంతా వేసాం కదా, అది ఇలా కింద మూట మాదిరి ఉండేలా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. లేదంటే ఆ కర్చీప్ తోటి ముడైనా వేసుకోండి. ఇలా వేసేసుకొని మనం కారులో ఎక్కినా బస్సులో ఎక్కినా స్మెల్ చూస్తూ ఉన్నామనుకోండి, ఆ స్మెల్ వల్ల మనం కడుపులో తిప్పినట్లు కానీ మనకి కారులో ఎక్కినప్పుడు తిప్పినట్లు కానీ అస్సలు ఉండదు, వామిటింగ్ కూడా రాదు. చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకు ఒక్కోసారి ఊపిరి రానప్పుడు కూడా ఇది పీల్చామంటే మనకి జలుబు ఉన్నా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము బియ్యం కానీ ఏదైనా సరుకులు కానీ ఓపెన్ చేస్తాం కదా ప్యాకెట్ని. ఓపెన్ చేసినప్పుడు మనము కావాలన్నంత వాడుకున్న తర్వాత దాన్ని మళ్ళీ మనం లాక్ చేయాలి, షీల్ చేయాలి అంటే మనము దాన్ని ఏం చేస్తాము, ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేస్తాం. లేదు అని అంటే దానికి ఇలా మనం మడత పెట్టేసి పొట్లమన్నా కట్టేస్తాం. అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇంకా దానికి సపరేట్గా రబ్బర్ బ్యాండ్ వేయాల్సిన అవసరం లేదు. ఆ ఉండే సరుకుల్ని ఆ కవర్లో కాకుండా డబ్బాలో పోసి పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఫస్ట్ అటు ఇటు ఇలా క్రాస్గా మర్చేసి తర్వాత ఇలా రివర్స్గా వెనకాల నుంచి ఇలా మర్చేసేయండి. ఇలా మర్చేసి కిందికి వచ్చిన తర్వాత మనం ఫస్ట్ కింద మర్చినాం కదా ముందర, దాన్ని వెనకాలకి తిప్పేసేయండి. ఇంకా అంతే, అస్సలు ప్యాకెట్ ఓపెన్ కాదు, మనం తీసేంత వరకు లాక్ లాక్ చేసినట్లుగా అయిపోతుంది. చాలా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చీమలు కానీ పురుగులు కానీ పోతాయనే టెన్షన్ కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలాంటి చిన్న చిన్న పిల్లోస్ను వాడుతూ ఉంటాం కదా. ఇవి దివాన్ పైన పెట్టుకోవడానికి, అలాగే సోఫా సెట్ పైన పెట్టుకోవడానికి, లేదంటే కార్లో పెట్టుకోవడానికి కూడా వాడుతూ ఉంటాము. మరి దీనికి కవర్ మాసిపోయినప్పుడు మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారన్నా సపరేట్గా దానికి వేరే కవర్ కొనాల్సిన అవసరం లేకుండా, సపరేట్గా వేరే కవర్ ఎక్కించాల్సిన అవసరం లేకుండా ఇంట్లో మన ఇంట్లో ఇలాంటివి చున్నీలు అయితే ఉంటాయి కదండి. చున్నీలు కానీ లేదంటే ఏదైనా పాతవి బెడ్షీట్లు కానీ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోండి. ఇలా ఆ పిల్లోను మధ్యలో పెట్టేసేసి అటు ఇటు ఫోల్డ్ చేసేసి తర్వాత ఒక సైడ్న ఫోల్డ్ చేసి దాంట్లో ఇలా మన ఇంట్లో ఏదైనా మెటల్ గాజు ఉందనుకోండి, అది పెట్టేసుకోండి. పెట్టేసేసుకొని తర్వాత ఆ మెటల్ గాజుకి ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని దానికి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే తొడిగేసేయండి. ఇలా వేసేసామంటే చూడండి, డిజైన్కి డిజైన్ ఉంది, అలాగే అది పిల్లో కవర్ మాసిపోయినట్టు కూడా తెలియదు. అలాగే సపరేట్గా పిల్లో కవర్ కొనాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మన ఇంట్లో ఏదైనా పాత చున్నీలు ఉన్నా సరే, బెడ్షీట్ ఏదైనా ఉన్నా సరే ఈ విధంగా కనుక చేసామంటే సపరేట్గా మళ్ళీ కొనాల్సిన అవసరం ఉండదు. చూడడానికి కూడా చాలా చక్కగా, చాలా నీట్గా, చాలా అందంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటాలని ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. టమాటాలని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి టమాటాలు అయితే ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉన్నాయి కదా. మరి అవి ఇంతే ఫ్రెష్గా మరి ఎన్ని రోజులున్నా ఉండాలి అని అంటే మనకి మాగిపోయిన మాగి మాగి అంటే బాగా పండిన టమాటాలైనా సరే కుళ్ళిపోకుండా మనకి మెత్తబడకుండా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే టమాటాలను నీట్గా శుభ్రంగా కడిగి తడి అంతా తూడ్చేసి ఇలా గిన్నెలు ఆరబెట్టేసుకోండి. తర్వాత ఈ విధంగా మనం వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని ఇలా మనము, మేమైతే ఇది బొడ్డు దగ్గర అంటామండి, మరి ఇలా పెట్టేసామనుకోండి, ఇలా కొద్దిగా ఆయిల్ని ఇలా పెట్టేయడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా కూడా మనకి టమాటాలు అనేది కుళ్ళిపోవు అనమాట. మనము వాడుకోవడానికి ఫ్రెష్గా ఉంటాయి, పండైపోయినా సరే కుళ్ళిపోకుండా పాడవకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. టమాటాలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా పాడవకుండా ఇలా అయితే చెయ్యండి. అలాగే బాగా పండు అయిన టమాటాలని మనం పచ్చడి పెట్టుకోవాలన్నా రసం చేసుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా పట్టించేసి మనకు వీలున్నప్పుడు రసం చేసుకున్నా అలాగే పచ్చడి చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఆయిల్ పెట్టడం వల్ల పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా. ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా ఇది వేసి ఇల్లు తుడిచామంటే మన ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది. మీ ఇంటికి బంధువులు వస్తున్నారా అని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. అలాగే మీరు ఏం రూమ్ ఫ్రెష్ రూమ్ ఫ్రెషనర్ వాడారు అని కూడా అడుగుతారు. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. చూడండి, నేనైతే ఇది సాల్ట్ అనమాట. రాక్ సాల్ట్ని ఇలా మెత్తగా మిక్సీ పెట్టేసుకొని ఇలా ఒక బౌల్లోకి కానీ ఒక డబ్బాలోకి కానీ పెట్టి పెట్టేసుకుంటాను అనమాట. దీన్ని ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని కూడా వేసుకోండి. ఇవి అలానే వేయకుండా మెత్తగా స్మాష్ చేసి వేసుకోండి కర్పూరం బిళ్ళల్ని. మీకు ఇంకా ఎక్కువగా కావలిస్తే ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. దీన్ని ఎక్కువగా తయారు చేసి పెట్టుకొని కూడా వాడుకోవచ్చు అనమాట. ఒక ఐదారు టేబుల్ స్పూన్లు తయారు చేసి పెట్టేసుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా వస్తుంది. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా దాల్చిన చెక్క పొడిని కూడా వేసేసి ఇప్పుడు ఈ నాలుగింటిని బాగా కలిపేసేసి మనము ఇల్లు తూడ్చేటప్పుడు వీక్లీలో ఒక టూ టైమ్స్ అయినా ఈ పొడిని వేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వేసి తూడ్చామనుకోండి, ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది. అలాగే ఇంట్లో బ్యాక్టీరియా ఏమీ లేకుండా పోతుంది. అలాగే ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తుంది. మీరు ఏం వాడారు రూమ్ ఫ్రెషనర్ అని అడుగుతారనమాట. అంత బాగుంటుంది స్మెల్ అయితే. ఇలా మనం వన్ టేబుల్ స్పూన్ వేసుకొని మాప్ పెట్టడం వల్ల బండలు కూడా నీట్గా అయిపోతాయి. అలాగే పసుపు వేయడం వల్ల బ్యాక్టీరియా అనేది ఏది లేకుండా పోతుంది. అలాగే ఉప్పు వేసి ఉప్పు వేసి తూడ్చడం వల్ల ఇంటికి కూడా మంచిది. అలాగే మనము కర్పూరము తర్వాత దాల్చిన చెక్క వేయడం వల్ల ఇల్లు మంచి వాసనతో ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారు మీ ఫ్లోర్ అనేది ఎంత నీట్గా వచ్చింది అనేది. ఇలా చేసామంటే మన ఇల్లు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనకి ఫ్రెష్గా ఉంది అంటే మనకి చాలా హుషారుగా కూడా అనిపిస్తుంది కదా. ఇల్లు ఫ్రెష్గా ఉందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పెరుగునైతే తెచ్చుకుంటాం కదా. పెరుగుని మనము ఒక్కసారి కదిలించామంటే ఇలా మొత్తం వాటర్ వాటర్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఒక్కసారి మనం తోడు వేయడానికి కొద్దిగా తీసినా సరే ఇంకా వాటర్ మొత్తం వస్తూ ఉంటాయి అన్నమాట. అలా వాటర్ రాకుండా పెరుగు గడ్డలాగా ఉండాలి. మనం ఏదైనా ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్ కానీ వాడుకోవాలన్నప్పుడు పెరుగు గడ్డ పెరుగు ఉండాలి అన్నప్పుడు ఇలా అయితే చేయండి. టీ ఫిల్టర్లో ఇలా మీకు ఎంత పెరుగు కావాలనో అంత పెరుగును వేసేసేయండి. ఇలా వేసేసేసి కొద్దిసేపు పక్కన పెట్టేసామనుకోండి, వాటర్ మొత్తం ఇలా దిగిపోతాయన్నమాట. ఇంకా ఇప్పుడు మీకు గడ్డ పెరుగు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీరు దీన్ని ఫేస్ ప్యాక్ వాడుకోవాలన్నా వాడుకోవచ్చు, అలాగే హెయిర్ ప్యాక్ కావాలన్నా వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనమైతే గడ్డ పెరుగును తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్ అనేది అస్సలు రావు అన్నమాట. మనము ఒక్కసారి ఇలా వాటర్ కారిపోయిన తర్వాత ఇంకా అస్సలు రావు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే గడ్డ పెరుగు కావాలన్నప్పుడు మీరు ఎలా చేస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వేప నూనె, ఒక రెండు కర్పూరం బిళ్ళలను అయితే వేసానమాట. అదైతే వీడియో స్కిప్ అయిపోయింది. ఇలా వేప నూనె తర్వాత కర్పూరం బిళ్ళలు వేసాం కదా, దాన్ని ఇలా బిర్యానీ ఆకులకి అప్లై చే చేయాలి. ఒక సైడ్ అయినా అప్లై చేయండి, లేదంటే రెండు సైడ్లకైనా ఈ విధంగా అప్లై చేసేసేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, మన ఇంట్లో నైట్ ఎక్కువగా దోమలు వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో దీన్ని ఇలా వెలిగించేసేయండి. ఇలా వెలిగించేసామనుకోండి మనకి సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో ఇంకా అసలు ఒక్క దోమ కూడా ఇంట్లో ఉండదన్నమాట. ఈ వేప నూనె స్మెల్కి అలాగే కర్పూరం స్మెల్కి ఆ దోమలన్నీ పారిపోతాయి. అసలు చూద్దామన్న ఒక్క దోమ కూడా కనిపించదు. ఈ విధంగా మనం చేసేసి తర్వాత ఇంకా ఇది ఆరిపోయిన తర్వాత పొగ అనేది వస్తూ ఉంటుంది కదా, ఆ పొగను మొత్తం ఇల్లంతా పట్టించారంటే అలా అలా తిప్పేసామనుకోండి, లేదు అని అంటే ఎక్కడైనా మూలలకి అలా ఇది పెట్టేశామంటే ఇంకా ఆ పొగ మొత్తం ఆ స్మెల్కి దోమలు అనేది ఒక్కటి కూడా ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, గుడ్ నైట్లు ఆల్ అవుట్లు పెడితే పిల్లలకు అస్సలు పడదు. పెద్దవాళ్ళకైనా సరే ముసలి వాళ్ళకైనా అది పడదు. కాబట్టి ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే ఇలాంటివి విమ్ సబ్బుల్ని టెన్ రూపీస్ సబ్బుల్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది ఒక్కసారి మనము తీసామనుకోండి ఇంకా అది తొందరగా కరిగిపోతూ ఉంటుంది. అలా కరిగిపోకుండా మనకి ఈ ఒక్క సబ్బు వన్ వీక్ వచ్చేది మనకి ట్వంటీ డేస్ వరకు రావాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా ఇలా సబ్బునైతే తురమండి. ఇలా తురుముకోవాలన్నమాట. మీకు ఎంత కావాలిస్తే అంత. నేనైతే ఇప్పుడు ఒక పావు భాగం అయితే తురిమేసాను చూడండి. మనము ఇది ఒక టూ మినిట్స్లో తయారు చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. సబ్బు అనేది కూడా వేస్ట్ కాదు. మనము సబ్బుతో ఒక్కోసారి గిన్నెలు కడిగేటప్పుడు ఆ సబ్బు అంతా గిన్నెలు కూడా అంటుతూ ఉంటుంది. నీట్గా కడగకపోతే, మన ఇంట్లో మేయర్స్ ఉన్నప్పుడు ఆ కడగకపోతే ఆ సబ్బు అంతా అక్కడే అంచులకు అక్కడక్కడ ఇరుక్కొని పోతూ ఉంటుంది మన అనమాట. అలా కాకుండా ఇలా లిక్విడ్ మాదిరి చేసుకున్నామంటే అసలు అలా కూడా ఉండదు. ఇప్పుడు అది తురుముకున్నాం కదా, ఒక గిన్నెలో ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసేసుకొని అది వేడెక్కిన తర్వాత ఈ మనం తురుముకున్న ఈ పొడిని కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ అలా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంకా కొద్దిసేపు పెట్టేసామంటే చల్లారిపోతుంది అనమాట. ఇది చల్లారేంత వరకు ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి. చూడండి, ఇలా మొత్తం అంతా సబ్బు అంతా కరిగిపోయి ఇలా లిక్విడ్ మాదిరి అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లోకైతే మనము పోసుకోవాలి. ఏదైనా హ్యాండ్ వాష్ బాటిల్ కానీ లేదంటే నార్మల్ బాటిల్ కానీ పోసి పెట్టేసుకోండి. పెట్టేసుకొని మనము గిన్నెలు కడిగేటప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి ఎక్కువగా కూడా అవసరం పట్టదు. ఇది కొద్దిగా తీసుకున్నామంటే మనం చాలా గిన్నెలు అయితే కడిగేయచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక చిన్న గిన్నెలకైతే మనకు కావాల్సినంత, మనకి గిన్నెలను ఎక్కువగా ఉన్నాయనుకోండి కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, లేదు కొంచెమే ఉన్నాయంటే ఇలా కొద్దిగా వేసేసుకొని ఒక్కసారి దీనిలో స్క్రబ్బర్ ఇలా ముంచేసి తర్వాత గిన్నెలు తోమామనుకోండి, మనము ఎన్ని గిన్నెలైనా తోమేసుకోవచ్చు అనమాట. ఈ నురగతోటే మనకి గిన్నెలు కూడా నీట్గా వస్తాయి, సబ్బు కూడా ఎక్కడ అతుక్కోదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటి కొబ్బరి తురిమే ప్లేట్లను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది మనము వాడంగా వాడంగా అవి ఇవి తురమడం వల్ల అలాగే మనకి ఇవి మొద్దు బారిపోతూ ఉంటాయి. దీన్ని మనమైతే బయటికి వెళ్ళి సాన పట్టించలేం కదా. మరి మొద్దు బారిపోయినప్పుడు మనకి కొబ్బరి తురమాలన్నా ఏదైనా తురమాలన్నా మనకి ఇబ్బందిగా అనిపించినప్పుడు ఈ విధంగా అయితే చెయ్యండి. ఏం లేదండి, మన ఇంట్లో వన్ రూపీ కానీ టూ రూపీ కానీ టూ రూపీస్ కానీ కాయిన్స్ ఉంటాయి కదా, దాన్ని ఇలా పెట్టేసేసి ఇలా బాగా ఇలా ఇలా అనాలన్నమాట. ఇలా అన్నామనుకోండి మనకి ఆ బ్లేడ్లు అనేది షార్ప్గా అయిపోతాయి. ఇంకా మళ్ళీ మనం దీన్ని బయటికి వెళ్ళి సాని పట్టించాల్సిన అవసరం లేదు, షార్ప్గా అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము రోజు చాకులను అయితే వాడుతూ ఉంటాం కదా. అసలు చాకు లేకపోతే మనకు గడవనే గడవదు. ఎందుకంటే ఏది కట్ చేయాలన్నా చాకుతోనే కట్ చేస్తూ ఉంటాము. చాలామంది కత్తిపీట కంటే చాకుని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు మనకి చాకు మొద్దు బారిపోయినప్పుడు ఈ విధంగా అయితే వేడి చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి కొద్దిసేపు ఇలా చాకును వేడి చేసేసి తర్వాత ఈ విధంగా మనము ఒకటి ఏదైనా పింగాణి గ్లాసులు ఉంటాయి కదండి, దానిపైన ఇలా ఇలా నూరినట్టుగా అనాలన్నమాట. ఇలా అన్నామనుకోండి ఆ చాకు అనేది మళ్ళీ షార్ప్గా అయిపోతుంది. ఇంకా మనకి మొద్దు బారిపోయినట్లుగా కూడా ఉండదు, నీట్గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా బ్రెడ్ని అయితే తెచ్చుకుంటాం కదా, మనం బ్రౌన్ బ్రెడ్ అయినా నార్మల్దైనా మనము తిన్న తర్వాత ఇంకా సగానికి వచ్చేస్తుంది కదా, అప్పుడు మనము దానికి రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా వేసి కట్టి పెడతా ఉంటాము. అలా కాకుండా మనకి రబ్బర్ బ్యాండ్ మన దగ్గర లేదు అనుకోండి, దీన్ని అలానే ఓపెన్ చేసి పెట్టేసామంటే ఇంకా దాంట్లోకి ఏదైనా పురుగులు చీమలు ఎక్కుతాయి. అలాగే మనకి అది గాలిపోయి గట్టిగా కూడా అవుతుందన్నమాట. అలా కాకుండా ఇలా వీడియోలో చూపించినట్లుగా ఫస్ట్ ఇలా తిప్పేసేయండి. తర్వాత ఆ తిప్పిన దాన్నే ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా రివర్స్లో ఇలా కిందికి పెట్టేసేయండి. ఇంకా అంతే, మనకి లాక్ చేసినట్లుగా అయిపోతుంది. బ్రెడ్ బ్రెడ్ ఆరిపోయి ఎండిపోయినట్లుగా కాదు, అలాగే పురుగులు చీమలు పోతాయనే టెన్షన్ కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశలు వేసుకున్న తర్వాత కొద్దిగా పిండి మిగిలి ఉంటుంది కదా, మరి ఆ పిండిని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఈ దోశ పిండి గిన్నెలోకి కొన్ని వాటర్ అయితే పోయండి. వాటర్ పోసి ఆ పిండి మొత్తం ఆ వాటర్లో కలిసేలాగా ఇలా కొద్దిసేపు కలిపేసేయండి. దీన్ని మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదండి, ఇండోర్ ప్లాంట్స్, వాటికి కానీ లేదంటే పెద్ద పెద్ద మొక్కలు ఉన్నా సరే చెట్లు ఉన్నా సరే దీన్ని కనుక ఈ వాటర్ని కనుక మనము చెట్లకు పోసామనుకోండి అవి బాగా పెరుగుతాయి. పువ్వులు ఇచ్చే మొక్కలైతే కనుక మరీ బాగా పువ్వులు వస్తాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చిన్న బౌల్ని అయితే తీసుకోండి. దాంట్లో ఈ విధంగా కొద్దిగా పౌడర్ని అయితే వేసుకోండి. మీరు ఏ పౌడర్ అయితే వాడుతూ ఉంటారో ఆ పౌడర్ని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. దాంట్లోనే కొద్దిగా కాఫీ పొడి, మరీ ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతుందన్నమాట. ఇది ఎందుకు అని అంటే చాలామంది మేకప్ పౌడర్ని అయితే వాడుతూ ఉంటారు కదా, అది లేనప్పుడు మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ ఊర్లకు కానీ వెళ్ళాలి, మన దగ్గర అది మేకప్ పౌడర్ లేదు అన్నప్పుడు ఇలా చేసామనుకోండి మనకి అప్పటికప్పుడు మనకు మేకప్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా మనం రెండింటిని కలిపేసేసుకొని కావలిస్తే దీంట్లో కొద్దిగా రోజ్ వాటర్ని వేసేసుకొని దీన్ని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్నామంటే చూడండి మనకి ఫౌండేషన్ మాదిరి అయిపోతుంది అనమాట. మనకి పౌడర్ కావాలి అంటే ఆ పౌడరు కొద్దిగా కాఫీ పొడిని వేసేసుకొని కలిపేసుకొని మనం పౌడర్ లాగా అప్లై చేసుకోవచ్చు. అలాగే మనము ఇలా ఫౌండేషన్ క్రీమ్ లాగా కావాలి అని అంటే ఇలా కొద్దిగా రోజ్ వాటర్ని వేసేసుకొని కలిపేసుకోండి. ఇంకా కొద్దిగా పౌడర్ తక్కువగా అనిపిస్తే పౌడర్ని వేసేసుకొని ఇలా కలిపేసుకొని దీన్ని మనము ఫేస్కు హ్యాండ్స్కు అప్లై చేసుకున్నామనుకోండి మనకి ఫౌండేషన్ ఎలా ఉంటుందో అలానే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఒకే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటి ఈ ఫౌండేషన్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనం ఇలా ఫౌండేషన్ వేసుకొని దీనిపైన మనం కొద్దిగా పౌడర్ వేసుకున్నామంటే మనం మేకప్ వేసుకున్నట్టుగా, మనం మేకప్ పౌడర్ వాడినట్టుగా, మేకప్ ఫౌండేషన్ వాడినట్టుగా ఉంటుందన్నమాట.
చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు అప్పటికప్పుడు కావాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మీరు మేకప్ ఫౌండేషన్ లేనప్పుడు ఏం చేస్తారు అనేది కూడా నాతో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనము ఎగ్స్ను ఉడకబెట్టిన తర్వాత దాన్ని పొట్టు తీయాలి అని అంటే ఒక్కొక్కసారి తీసేటప్పుడు అది ఎంత లోపలిది అంతా వచ్చేస్తూ ఉంటుంది. అంటే మనకి ఆ వైట్ది కూడా ఆ పొట్టుకు అతుక్కొని వస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా ఒక డబ్బాలో వేసేసి ఇలా కొద్దిగా వాటర్ వేసేసి బాగా షేక్ చేయండి.
Fácil, fácil.
ఇలా షేక్ చేసామంటే ఇంకా చూడండి అసలు మనకి మనకి ఆ ఎగ్గుకు అస్సలు అతుక్కోదనమాట. ఆ స్కిన్ అనేది అతుక్కోకుండా ఆ వైట్ది నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా నీట్గా వస్తేనే నీచు వాసన అది రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. మన ఇంట్లో కలర్ పోయిన గాజులు కానీ, లేదంటే పాతగా అయిపోయినటివి, లేదంటే ఒకటి రెండు మిగిలిన గాజుల్ని మనం ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాం కదా, వాటి వల్ల కూడా చాలా ఉపయోగము. ఇలా అయితే చెయ్యండి. చూడండి, మన ఇంట్లో పాతగా అయిపోయిన గాజులు ఉన్నా సరే, లేదంటే మెటల్ గాజులు ఉన్నా ఏవైనా సరే ఒక రెండు మూడింటిని తీసుకోండి. తర్వాత దీన్ని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి మనకి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయంగానే ఒక్కోసారి మొత్తం ఐస్ అంతా ఫామ్ అయిపోయి ఉంటుంది, మొత్తం గడ్డ కట్టేసి ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలాంటి బాక్స్ గిన్నెలు ఏవైనా పెట్టేసామనుకోండి అసలు తీయడానికి కూడా రాదనమాట, అతుక్కొని పోతాయి ఆ ఐస్లో. అందుకోసమని మనం ఇలా గాజులను పెట్టేసి గాజు పైన ఇలా డబ్బాలని ప్లాస్టిక్ అయినా సరే స్టీల్ అయినా సరే పెట్టేసుకున్నామనుకోండి మనకు తీయాలన్నప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. అసలు అతుక్కోవు. నార్మల్గా మనకి డీప్ ఫ్రిడ్జ్ అంతా గడ్డ కట్టినప్పుడు అవి కూడా దాంట్లోనే ఉండిపోతాయి. ఇంకా ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి మళ్ళీ అదంతా కారిపోయిన తర్వాత కానీ గిన్నెలు తీసుకోలేము. అలా కాకుండా ఇలా పెట్టేసామనుకోండి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. గాజు చేసే అద్భుతం మీరు కూడా చూశారు కదా, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.